ఇది రాకుతుందని చూసినాము. మళ్ళీ నేను ఒకసారి చూసిన, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఇబ్బంది అని సరే మధ్యలో ఆగుదాం.
కలిసావా? మళ్ళా శివ కలు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, ఈశ్వర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
వాళ్ళకి వెళ్ళాయి, అది కొట్టుకపోవాలి, అది ఫిలప్ అయిపోయింది. అక్కడ దిగి
ఒకసారి కొట్టుకపోయింది కదా.
చిన్నోడు మేము వచ్చినాం.
రేకులపల్లె, తుంగూరు, కొలువాయి మూడు అటు.
నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం, జై తెలంగాణ.
మాకు ఫోటోలు కూడా తీయి కొంచెం.
మెయిన్ రోడ్డుకు తగులుతుంది అది. దాదాపు ఇక్కడ దాకా వస్తుంది.
పెడతారు పెడతారు.
ఆ గ్రామాలకి ఈ గ్రామాలకు వస్తుంది.
షట్టర్ పెట్టకపోతే ఇప్పుడు మనం చూసిన
అంటే ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి వస్తున్నాయి, ఇవాళ ఎక్కువ కాదు, జనరల్గా వస్తున్నాయి కాబట్టి వేస్ట్ లేదు, దాంట్లోకి వెళ్ళేది అంతే, ఫీల్డ్ పోతున్నాయి అవి.
గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇక్కడ ప్రాజెక్టు ఎటు ఒక 15,000 ఎకరాలకు పాత ప్రాజెక్టు అంత ఆయకట్లేదు కనుక ఈ ప్రాజెక్టును, రోళ్లవాగు ప్రాజెక్టును దీన్ని ఎక్స్టెన్షన్ చేసి ఒక 15,000 ఎకరాలు నీళ్ళు అనే ఒక మంచి సంకల్పంతో తలపెడితే చిన్న చిన్న లోపాలు, ఎందుకంటే సంవత్సర కాలం అయిపోయింది. ఇప్పుడు సంవత్సరం మీద 3 నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి, దీనికి వచ్చి సూచన నాయకులు లేరు. ఏదో వస్తున్నారు మామ అంటే మామ అని ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పోతున్నారు. కానీ ఈ షట్టర్ బిగిస్తే 15 ఎకరాలు గ్రామస్తులు చెప్తున్నారు. కొన్ని గ్రామాలకు చివరికి నీళ్లు పోతలేవు. పోతలేవు అంటే కారణం ఏంటంటే నీళ్లు పోయిన కాడ వన్ సైడ్ పోతున్నాయి, పోయిన కాడ పోతలేవు అసలు. ఇటు ఇదేదైతే జగిత్యాల నియోజకవర్గానికి ఒక 6,000, 9,000 ఎకరాలు ధర్మపురి నియోజకవర్గానికి పోయే విధంగా రూపకల్పన చేసిన జరిగింది. అయినా దీని మీద శ్రద్ధ లేక వర్షాకాలంలో చిన్న చిన్న లోపాలతో కొంచెం జాగ్రత్త కట్ అయిపోయినా పట్టించుకున్న నాయకులు లేరు. ప్రాజెక్టులు కట్టినా కానీ ప్రాజెక్టులను దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పి ఆలోచన లేని నాయకులు. ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ప్రాజెక్టు తెలియదు, విమానం నడపంటే మీద విమానం నడిపిండు ఆయన అంతే తప్పితే ప్రాజెక్టు తెలియదు, నీళ్లు తెలియదు, ఏం తెలియదు. ఆయన పుట్టిందే మహబూబ్నగర్ నల్గొండ డిస్ట్రిక్ట్లలో కనుక వాళ్ళకు నీళ్లు మొదటి నుంచి నీళ్లు చూసిన పాపాన వాళ్ళు పోలేదు. ఈ నీళ్ళని చూసి పిచ్చిలేసినట్టు అయిపోయి ఏం చేయాలని ఆలోచించక దేని మీద కూడా నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తున్నారు. వీళ్ళు ఎంత పెద్ద ప్రాజెక్టు, ఈ గుట్టల నడుమ ఎంతో ఆనందకరమైన పంట పొలాలతో పండే ప్రాజెక్టును ఎండబెట్టుకున్న పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది. నూటికి నూరు అబద్ధాలు చెప్పుకుంటూ ఏదాడినా 6 గ్యారెంటీలు లేవు, 420 గ్యారెంటీలు లేవు, చేసినామని చెప్పుకుంటే పాలాభిషేకాలు చేసుకుంటున్నారు. ఏం లేదు, వాళ్ళ నలుగురు కార్యకర్తలు పోవాలి, ఫోటో పెట్టాలి, పాలాభిషేకం, రుణమాఫీ అయిపోయిందని, లేకుంటే పెన్షన్ పెంచిన, ఏది చేసిన పాపాన పోకుండా కాలయాపన చేస్తున్నారు. ప్రజలు గ్రహించాలి. రైతుల పక్షాన ఉన్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. కేసీఆర్ మొదటి నుంచి కూడా రైతులకు ఎన్నో రాయితీలు ఇచ్చి రైతులకు ముంగట్టుకోవాలి, రైతులను రాజు చేయాలని చెప్పి ఆలోచించిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే కేసీఆర్. అటువంటిని ఇవాళ రైతులను భిక్షాటనం చేసి నీళ్లు లేక పొలాలు ఎండిపోయే విధంగా ఎన్నో విధాల కష్టపెడుతున్నారు కనుక మేము ఇమీడియట్గా ఇక్కడ షట్టర్ పెట్టి దీన్ని ఏదైతున్నదో ఇంకా మిగతా పైన ఏది ఉన్నదో దాన్ని పూర్తి చేసి వానాకాలం లోపల వచ్చే సంవత్సరానికైనా చక్కగా నీళ్ళు ఇవ్వాలి, వేసంగి వానాకాలం 2 పంటలు పడే విధంగా నీళ్ళు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
బీర్పూర్ రోళ్లవాగు ప్రాజెక్టు మరి ప్రజల కష్టాలు, ప్రజలకు మొక్క దశలోనే నీళ్ళు అందక ప్రజలు అరిగోసపడతా ఉంటే, రైతులు అరిగోసపడతా ఉంటే చూడలేక మరి మా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు ఈశ్వరన్న గారు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగరరావు గారు, మార్క్ఫెడ్ మాజీ చైర్మన్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు రమణన్న గారు, భీమన్న గారు, రాజేష్ గారు, ఇక్కడ ఉన్న రైతన్నలతో కలిసి ఈరోజు బీర్పూర్ రోళ్లవాగు ప్రాజెక్టు మరి సందర్శించి మరి ఇక్కడ ఉన్న రైతన్న ఆగమైపోతున్నాడు, నీళ్లు లేక ఆరుగాలం కష్టపడి పండించిన పంట మరి అది పూర్తిగా చేతికి రాకముందే ఒక్క దశలోనే మరి ఆడికే వసైపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి నీళ్లు అందించాలి తప్పకుండా అని చెప్పేసి ఈనాడు ఈశ్వరన్న గారు ఆనాడు మంత్రిగా ఉండి మరి పార్లమెంట్ సభ్యురాలుగా కవితక్క గారు ఉండే, ఇరిగేషన్ మినిస్టర్గా ఆనాడు మన హరీష్ రావు గారు ఉండే, వచ్చి వారు 60 కోట్లతోటి ఆనాడు ఇక్కడ ఫౌండేషన్ వేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ రీఎస్టిమేషన్ దాదాపు 136 కోట్లకు దీన్ని పెంచి మరి ఇక్కడ ఉన్న రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పెంచడం జరిగింది. మరి ఇది చాలా సంవత్సరాల నుంచి కూడా బుగ్గ చెరువు, రాజుల చెరువు అని చెప్పేసి చిన్నగా ఉండే చెరువు, కానీ దీన్ని పెద్దగా చేయాలనే ఆలోచన ఏనాడు కూడా అప్పుడు 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏనాడు కూడా రాలేదు. ఇక్కడ ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులే చలామణి చేస్తూ ఉండే, కానీ ఏనాడు కూడా ఇక్కడ ఈ యొక్క బుగ్గ చెరువును, రాజుల చెరువును మరి పెద్దగా చేయాలి, ఇక్కడ రైతన్నను ఆదుకోవాలి, మరి బీర్పూరు రైతు ప్రజలు అదేవిధంగా ధర్మపురి ప్రజలను ఆదుకోవాలి, రైతులను ఆదుకోవాలని ఏనాడు కూడా వాళ్లకు రాలేదు ఆలోచన. ఈనాడు మరో కాళేశ్వరంలాగా రోళ్లవాగు ప్రాజెక్టు ఉంది, దీన్ని వెంటనే కూడా రైతన్నకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ఆ షట్టర్ బిగించి మరి వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి మేమందరం కూడా మరి ఈ యొక్క దుర్మార్గమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రోళ్లవాగు ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తారా చేయరా? ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ జిల్లా ఎమ్మెల్యేలు అదేవిధంగా విప్పును మేము డిమాండ్ చేస్తున్నాం. 15 నెలలు కావస్తున్నది. రోళ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి దాదాపుగా 95% వర్క్ అంతా కూడా మేమే చేసినాం. మిగిలినది ఏంది అని అంటే ఒక సెటర్ పెట్టడం మాత్రమే. సెటర్ పెట్టినట్టయితే ఈ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి బీర్పూర్ మండలం కావచ్చు, ధర్మపురి మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకు దాదాపుగా 15,000 ఎకరాలకు సవ్యంగా నీళ్లు సరిపోయినంత కడుపు నిండా నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉండి కూడా 15 నెలల సమయంలో ఒక సెటర్ పెట్టేటువంటి చొరవ చూపినటువంటి గవర్నమెంట్ను మనం చూస్తున్నాం. అదేవిధంగా ప్రజాప్రతినిధులను చూస్తున్నాం. ఉన్నామా అంటే ఉన్నామని ఇక్కడ రైతులకు ఏం కావాలి, ఈ ప్రాంతంలో తక్షణమే చేయవలసినటువంటి పనులు ఏమున్నాయి అనేటువంటి అవగాహన లేకుండా ఈ ప్రభుత్వాన్ని నడుపుతుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తున్నది. రోళ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి ఆనాడు అంటే గతంలో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి జీవన్ రెడ్డి గారు లాంటి పెద్దలు, రత్నాకరరావు గారు లాంటి పెద్దలు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా దీనిపైన ఆలోచన చేయలే. ఇదంతా కూడా టేలెంట్ ప్రాంతం. గోదావరి ఒడ్డున ఉన్నటువంటి గ్రామాలకు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు.
మేము ఇలా ప్రత్యేకంగా రోళ్లవాగు ప్రాజెక్టు రావడానికి ప్రధాన కారణం ఒకటే, నిన్నగాక మొన్ననే ఒక టీఎంసీ వాటర్ మనకు వాగ్దానం చేసి హాఫ్ టీఎంసీ వదిలిపెట్టారు. ఇవాళ హాఫ్ టీఎంసీ కూడా ఇంకో 2 తడలకు వస్తుంది కావచ్చు. అవి అయిపోతే నీళ్ళ సంగతి ఏంది? 50,000 ఎకరాల సంగతి ఏంది? ఎండిపోతే ఎవరు సమాధానం చెప్పాలి? ఆ రైతుల యొక్క ఆవేదన ఎవరితోటి పంచుకోవాలి? కావలసిన నీళ్లుండి కూడా నిర్వహణ లేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవివేక పాలన వల్ల ఇవాళ రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో పంటలు ఎండిపోతున్నాయి. రైతులకు సకాలంలో ఇవ్వవలసినటువంటి ఏవి కూడా మీరు అందుబాటులోకి తెస్తలేరు. సిగ్గనిపిస్తున్నది. నిన్నగాక మొన్న సొసైటీలో కూడా మళ్ళా చెప్పులు పెట్టే రోజులు తెచ్చిండ్రు కదా. ఇలా పోలీస్ స్టేషన్లో గతంలో అమ్మిన మళ్ళీ కూడా పోలీస్ స్టేషన్లో యూరియా అమ్మేటువంటి దుస్థితికి తీసుకువచ్చిండ్రు. మీ అబద్ధ మాటలు నమ్మి ఓట్లేసినందుకు ప్రజలను రైతులను మోసం చేస్తారా?
సన్నవారి బోనస్ లేదు.
బోనస్ ఇస్తానంటే సన్నవాడ్లకు, మొత్తం వాళ్ళకి ఇస్తానన్నారు బోనస్, అంటే ఇంకా సన్నవాడ్లకు అంటే మరి సన్నవాడ్ల కన్నా మొత్తం మందికి ఇచ్చిండ్రా అని అంటే 50 లక్షల మెట్రిక్ టన్నులు సన్నవాడ్లు వండితే మీరు ఇచ్చింది 5 లక్షలకు. 600-700 కోట్లు ఇచ్చి ఇచ్చినాం ఇచ్చినాం ఇచ్చినామని ప్రచారం చేయబడుతుంది. రైతు బంధుకు దిక్కు, మీరు చెప్పిన రైతు భరోసాకు దిక్కు లేదు. ఇప్పటిదాకా 2.5-3 ఎకరాలు దాటలే. అవుతుందా మీతోటి? చేస్తారా? ఒక మండలంలో ఒక్క గ్రామాన్ని ఎంపిక చేస్తారా? ఇది అసలు తెలివున్న ప్రభుత్వమేనా? ఒక్క గ్రామంలో ఉంటారా రైతులు? మిగిలిన రైతులు ఎక్కడికి పోవాలి అంటే ఆలోచన ముఖ్యమంత్రికి లేదు, కింద పనిచేస్తున్న మంత్రులకు లేదు, ఇక్కడ పనిచేస్తున్న ఎమ్మెల్యేలకు అంతకంటే లేదు. కాబట్టి కొత్తగా వచ్చిండ్రు, ఆపేక్షతోటి ఉన్నారు. ఇలా దోపిడీ తప్ప, వాళ్ళ బాగోగులు తప్ప రైతులకు సంబంధించినటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధిని మొత్తం కూడా మర్చిపోయినారు. ఇలా ప్రత్యేకంగా రోళ్లవాగు ప్రాజెక్టును సందర్శించడానికి రావడం కారణం ఏంటంటే, ఇదైతే ఈ సెటర్ కనుక పెడితే ఇగో 2 మండలాలకు ఒక సెక్యూరిటీ, అయితే గోదావరి నీళ్ళు లేదంటే రోళ్లవాగు నీళ్ళు, రెండింటితో ఏమైందంటే వాళ్ళకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. పంట వేయాలన్నా వేయద్దా అనేటువంటి అనుమానాల నుంచి కూడా బయటకు వచ్చి రేపు మరి ఆ పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు గోదావరి ఎండిపోవటే, ఇక రోళ్లవాగు పరిస్థితి చూస్తే మొత్తం ఎండిపోవటే. మీరు సెటర్ పెట్టరా, నీళ్లు ఇళ్ళ నింపరా, ఎప్పుడు నింపుతారు, ఎప్పుడు సెటర్ పెడతారు, ఎప్పుడు ఈ ప్రాంత రైతులకు నీళ్ళు ఇస్తారు, ఖచ్చితంగా చెప్పాలి, డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వెంటనే జిల్లా కలెక్టర్ కూడా స్పందించాలి, దీని మీద రివ్యూ చేయాలి, వెంటనే రోళ్లవాగు ప్రాజెక్టు పనులు ప్రారంభం చేయాలని మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే ఈరోజు మా జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్రావు గారు, మాజీ మరి జడ్పీ చైర్మన్ గారు దావా వసంత గారు, వారు కూడా ఇక్కడ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది రైతులకు సంబంధించిన సమస్య కాబట్టి తక్షణమే, ఇప్పటికే మీరు ప్రాజెక్టుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎక్కడి ప్రాజెక్టులు అక్కడ పోయినాయి.
కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఏకదాటిగా దాదాపుగా 2-2.5 కోట్ల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఏర్పాటు చేసిండ్రు. ఇలా నీళ్ళు లేని దుస్థితి ఎందుకు వచ్చింది? కరెంటు కోతలు ఎందుకు వచ్చినాయి? అదేవిధంగా ఇలా ఏదైతే సవ్యంగా ఇచ్చేటువంటి యూరియా కొరత ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే రైతులను అరిగోస పెడుతున్నటువంటి ప్రభుత్వం తక్షణమే దీనిపైన సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తూ రోళ్లవాగు ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలి, సెటర్ నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేస్తుంది.
జై తెలంగాణ.